దొరకబడతలేరు.
కానీ కానీ పైన పెట్టన్నా, దీని మీద పెట్టు, ఏం కాదు. ఓకే అన్నాడు.
అయ్యా
స్థానిక సంస్థల ఎన్నికలు కులగణన తర్వాత జరుగుతాయా, ముందే జరుగుతాయా? ఇప్పుడు కులగణన జరుగుతాయి.
మాట్లాడు
వెనక జరుగురానా?
కొంచెం కొంచెం.
మన అజీం కొద్దిగా ఫ్రీగా ఉంటే ఏం కాదు, మా ఫ్రీగా ఉందాం.
శాతవాహన యూనివర్సిటీలో ఈరోజు వనమహోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించినాం. ఈ సందర్భంగా ఒక మాజీ విద్యార్థి నాయకుడిగా, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా, మంత్రిగా తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థికి చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటండి. భవిష్యత్తులో మీరు పెరిగి పెద్ద అయ్యే వరకు ఈ కాలుష్యం ఆక్సిజన్ పెట్టుకునేటువంటి పరిస్థితి రాకుండా పర్యావరణ పరిరక్షణ జరగాలంటే ఇప్పటి నుండే పచ్చదనాన్ని కాపాడుకోవాలి. కాబట్టి ప్రభుత్వం ఎంత పెద్ద ఎత్తున కార్యక్రమం చేపట్టినప్పటికీ కూడా ప్రజల సహకారం అవసరం. అందులో భవిష్యత్ తరాల్ని ముందుగా అనుభవించాల్సినటువంటి వాళ్ళందరూ కూడా ఇందులో భాగస్వామ్యాలు కావాలి. ప్రధానమంత్రి గారు తల్లిగారి పేరు మీద పెట్టమన్నా, ముఖ్యమంత్రి గారు కుటుంబ సభ్యుల పేరు మీద పెట్టమన్నా, నేను విద్యార్థి నాయకుడిగా మొత్తం ప్రతి విద్యార్థి మొక్క నాటాలని చెప్పినా, ఇది సమాజంలో ఒక సామాజిక బాధ్యతగా ప్రతి ఒక్కరు మొక్క నాటాలి, దాన్ని కాపాడుకోవాలని సందర్భంగా హృదయపూర్వకంగా అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నమస్కారం.
అయ్యా అయ్యా మంత్రి గారు మూడు చెప్పాలి.
మంత్రి గారు, మంత్రి గారు, నిన్న
నిన్న అంటే ఆ, బండి సంజయ్ గారు కాంగ్రెస్ లోకి వస్తున్న ఎమ్మెల్యేలను రాజీనామా చేసి చేర్చుకోవాలి, ఉప ఎన్నికలకు వెళ్లే దమ్ముందా అని అడిగారు.
ఇది అది కానీ అన్న యాకన్నా
ఇది పొన్నం ప్రభాకర్ ప్రెస్ కాన్ఫరెన్స్. ఇంకోరు వాళ్ళు మాట్లాడుకున్న దాని మీద వాళ్ళు రియాక్ట్ అవుతారు, నాకు సంబంధం లేదు. నా పార్టీకి సంబంధించి మాట్లాడినప్పుడు నేను మళ్ళీ ఒకసారి మాట్లాడతాను. పార్టీ నాయకత్వం
కాంగ్రెస్ డ్రామా ఆడుతుంది, బీజేపీ
కాంగ్రెస్
రైట్, ఎవరు డ్రామా ఆడతారో తెలుసు. నిన్న మొన్నటి దాకా దేశంలో మొత్తం లెక్క తీసి ఎంతమంది శాసనసభ్యుల్ని ఎన్ని ప్రభుత్వాలు కూలగొట్టిరో దయ్యాలు వేదాలు వచ్చినట్టు వాళ్ళు మాట్లాడితే అర్థం కాదు కదా. సో ఇవన్నీ తెలుసు. దాని గురించి మనం మాట్లాడి ఎవరిని రాజకీయంగా విమర్శ మా చేయమనుకుంటేనే మళ్ళీ డ్రామాలు ఆడుతున్నాయని చెప్తుంటే దానికి వక్ర బుద్ధి అనేది మైండ్లకే పోవాల్సిందిగా కోరుతా ఉన్నా.
కులగణన ఎంతవరకు వచ్చింది మంత్రి గారు?
కులగణన జీవోతో పాటుగా దానికి సంబంధించి బీహార్ అధికారులను అలా మిగతా దాని మీద ఒక స్టడీ జరుగుతూ ఉంది. ఎన్నికల కోడ్ వల్ల జాప్యం జరిగింది. వెంటనే ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని క్షేత్రస్థాయిలో తీసుకుపోవడానికి ఈరోజు కూడా ఒక సమావేశం ఉంది. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి నిర్వహణలో బీసీల రిజర్వేషన్లకు సంబంధించి, దాంతోపాటుగా కులగణన, రాహుల్ గాంధీ గారు చెప్పినట్టుగా బలహీన వర్గాలకు మిగతా అందరికీ కూడా న్యాయం జరగాలనే ఆలోచనతో మా ప్రభుత్వం ఆ అంశానికి కట్టుబడి ఉంది. దాని మీద తప్పకుండా మేము బాధ్యతగా ఎవరో ప్రశ్నిస్తే చేసేటువంటి అవసరం లేదు. మేము స్వతంత్రం వచ్చిన తర్వాత ఇలా ఇంత బాధ్యతగా వ్యవహారం చేస్తున్నాం. అటు తప్పకుండా దానికి సంబంధించి కార్యాచరణను విత్ఇన్ టూ త్రీ డేస్ లోపల ప్రకటన చేస్తాం.
లోకల్ బాడీ ఎలక్షన్ వీటిని బట్టి చేస్తారా లేకపోతే తర్వాత చేస్తారా?
అది దాని మీద ఈరోజు సమావేశం ఉంది. సమావేశానంతరం దానికి సంబంధించిన అంశాలు చెప్పడం జరుగుతుంది.
అంటే మంత్రి ఎంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఇంకా మీ కాంగ్రెస్లో చేరబోతున్నారు?
నేను ఆ డిపార్ట్మెంట్ చూస్తలేను, నాకు కరెక్ట్ క్లారిటీ లేదు.
అంటే మీరు పార్టీ పార్టీ నుంచి ఎలక్ట్ అయిన లీడర్ కదా,
కరెక్ట్గా నాకు తెలియదు. అప్పుడు నేను పని చేయాలి, మీరు పని చేయాలి, ఎవరు పని వాళ్ళు చేయాలి కాబట్టి ఆ పని చేసే వాళ్ళు ఆ పని చేస్తారు. ఎంతమంది అనేది నేను అడగలేదు, అడుగు అడిగి తెలుసుకొని చెప్తా.
హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా
అంటే ఒకటి రెండు వేల ఇరవై మూడు ముందు కూడా చాలా మంది కాంగ్రెస్ బీఆర్ఎస్ చాలా విమర్శలు చేశారు. ఇప్పుడు అదే పని కాంగ్రెస్ చేస్తుంది కదా, తీవ్రమైన విమర్శలు.
ఇప్పుడు సంపత్ గారు, మీరు ఒక మాట దయచేసి అందరికీ కూడా నేను ఈ సందర్భంగా యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలవాల్సిన అవసరం ఉంది. మేముగా డిసెంబర్ మూడు నాడు ఎన్నికైనాం. ఒకవేళ డిసెంబర్ మూడు నుంచే మెంగిన కౌంట్ డౌన్ స్టార్ట్ చేస్తే ఇప్పటి వరకు కుటుంబ సభ్యులు తప్ప ఇంకొకరు మిగిలేదు కాదు. కానీ మాకు అటువంటి ఆలోచన లేకుండే పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించాలనే ఆలోచన మాకు వ్యతిరేకం. కానీ రాజనీతిలో భాగంగా బీజేపీ టీఆర్ఎస్ కలిపి మీరే ప్రత్యక్ష సాక్షులు, ప్రజలు ప్రత్యక్ష సాక్షులు. ఈ ప్రభుత్వాన్ని కూలగొడతాం, ఈ ప్రభుత్వం నిలవదు, ప్రభుత్వాన్ని విడగొడతాం, చెడగొడతాం అని చెప్తే మేమేం ప్రజలతో ఎన్నికైనటువంటి శాసనసభ్యులుగా, ప్రభుత్వంగా, ప్రభుత్వాన్ని నడుపుకునేటువంటి సామర్థ్యం గల శక్తి గల వాళ్ళంగా ప్రభుత్వాన్ని నిలబెడతామని వస్తున్నటువంటి శాసనసభ్యులు తీసుకుంటున్నాం. నీతి తప్పుతలేం, నీతి మీరు తప్పిర్రు. ప్రజలతో ఎన్నికైన ప్రభుత్వాన్ని కూలగొడతా అన్నది మీరు, ప్రభుత్వం నిలవదని చెప్పింది మీరు, ప్రభుత్వాన్ని కాపాడతామని వస్తున్న శాసనసభ్యులు వాళ్ళు. అర్థం చేసుకోవాలి, ఇలా ప్రజలు కూడా అర్థం చేసుకోండి. మేము ఎప్పుడన్నా డిసెంబర్ మూడు తర్వాత మేము ఎవరైనా శాసనసభ్యుని తీసుకోవడానికి ఎక్కడన్నా ప్రొవోక్ చేసినామా? గిచ్చి రెచ్చగొట్టి ప్రభుత్వాన్ని కూలగొడతామని భయపెట్టి చీల్చే ప్రయత్నం చేసి నెగోషియేషన్ చేసి ఇవాళ మళ్ళీ మీరు మాట్లాడతారు రాజనీతి నీతి ఉన్నదా, నీతి బాహ్యంగా మాట్లాడుతా ఉన్నారు. ఎవడు నీతి, ఎవడు రాజనీతి? మీరే కదా ప్రభుత్వాన్ని కూలగొడతా ఉన్నది. ప్రభుత్వాన్ని కాపాడతామని చెప్పి వస్తున్నట్టు వాళ్ళు జాయిన్ చేసుకునే బాధ్యత మాకు, ప్రభుత్వం సామర్థ్యంగా ఐదు సంవత్సరాలు ప్రజలు ఇచ్చిన తీర్పుతో కాపాడుకునేటువంటి బాధ్యత మాకు లేదా?
మీరేమో కాపాడడానికి వచ్చిర్రు అంటున్నారు, వాళ్ళేమో ఆస్తులు కాపా ఆస్తులు కాపాడుకో ఆస్తులు
అరే వాళ్ళు వందానని వాళ్ళు వందా వాళ్ళు వందానని నేను అడుగుతున్న ముందుగా అసలు మేము జాయిన్ చేసుకోవడానికి మేము బేసిక్గా ప్రిపేర్ లేం. కానీ మా ప్రభుత్వం కూలగొడతా అంటుంటే ఎవరికి కూలగొట్టేటువంటి సాధ్యం లేకుండా చేసుకునేటువంటి బాధ్యత మాకుందా లేదా?
ఆస్తులు కాపాడుకోవడం కోసం ఉన్నోళ్ళు మాత్రమే కాంగ్రెస్లోకి వస్తున్నారు.
అరే ఆస్తులు నిన్న చెప్పిన ముఖ్యమంత్రి గారు ఏకే మల్లేశంకి ఏం తక్కువ ఉన్నది, ఎవరికి ఏం తక్కువ ఉన్నది? ఆస్తుల కోసం ఆనాడు మీరు చెప్తేనేమో ఒక నీతి, మేము చెప్తే ఒక నీతి. ఆనాడు మీరు రాజకీయ పునరేకీకరణ లేకపోతే రాజకీయాల్లో ఇంకో మాట మీరు ఒక లాంగ్వేజ్ డిక్షనరీలో మీరు ఒక చెప్పారు, మేము చెప్తా ఉన్నాం మా ప్రభుత్వాన్ని నిలబెట్టడానికి వస్తున్నామని. ఆనాడు మీరు చెప్పింది తప్పైతే ఎవరు తప్పనుకోండి, మాకేం బాధలే. కానీ మా ప్రభుత్వం ఎటువంటి ప్రలోభాలు లేకుండా ప్రభుత్వాన్ని నిలబెట్టాలి. ఈ ప్రభుత్వం ప్రజాస్వామికంగా ఎన్నికైంది, ప్రజాపాలన జరుగుతోంది. గతంలో మంత్రులు ఎమ్మెల్యేలు కూడా కలిసే అవకాశం లేకుండా నియంతృత్వంగా నడిచింది. ఇవాళ ప్రజాస్వామిక ప్రభుత్వం నడుస్తుంది. ప్రజలు కూడా మంత్రుల్ని కలవగలిగే, ముఖ్యమంత్రిని కలవగలిగే, అధికారులను కలవగలిగే, విన్నవించుకునే విధంగా ఒక వ్యవస్థ నడుస్తూ ఉన్నప్పుడు ఆ శాసనసభ్యులు గెలిచిన తర్వాత కూడా పోయి కలిస్తే కలవలేనటువంటి పరిస్థితుల్లో అవమానం ఎదుర్కోలేక ఇక్కడికి వస్తూ ఉన్నారు.
అంటే ఇంకొకటి మినిస్టర్ గారు,
నిలబెడతామని ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారు?
ఒకటి మీ ప్రభుత్వం.
అస్థిరపరిచేందుకు బీఆర్ఎస్ అదేవిధంగా బీజేపీ
నేను అనే వాళ్ళే అన్నారు కదా, కూలగొడతాను వాళ్ళు అన్నారు, అన్నారా లేదా బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు? ఈవెన్ మన గౌరవ పార్లమెంటు సభ్యులు ప్రభుత్వం కూలిపోతుందని ఇవాళ మాట్లాడితే నీతి మాట్లాడితే ఎట్లా?
అంటే వాళ్ళకే నీతి లేదంటారా?
నీతి ఉంటే అట్లా మాట్లాడతారా? ప్రభుత్వాన్ని కూలగొడతారా? ప్రభుత్వాన్ని కూలగొడతామంటారా? ప్రజాస్వామికంగా అరవై ఐదు కంఫర్టబుల్ మెంబర్సే కదా మాకు.
కేటీఆర్ అంటున్నాడు, మీ రాహుల్ గాంధీ ఏమో రాజ్యాంగం పట్టుకున్నారు, మీరేమో రాజ్యాంగానికి వ్యతిరేకంగా చేస్తున్నారు.
మేము రాజకీయ నీతి చేస్తాం.